అన్నటువంటిది వీళ్ళు చేసింది.
హ్మ్.
చంద్రబాబు టైంలో ఆపలేదు, ఇప్పుడు ఆపుతున్నారు.
హ్మ్. హ్మ్.
దాని వెనకాల ఉన్నటువంటిది అదే.
హ్మ్.
అదే సందర్భంలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు ఎదురవుతున్నటువంటిదల్లా ఆపాలా వద్దా అన్నటువంటిది. ఎన్నికల సంఘం ఆ నిశ్చయ నిర్ణయం తీసుకున్నాక అధికారులు తప్పేం కాదు.
హ్మ్. హ్మ్.
అయితే చంద్రబాబు నాయుడు గారు క్రిందటిసారి పసుపు కుంకుమకి డబ్బులు ముందిచ్చి ఎన్నికలు అయిపోయాక ఆపేశారు, ఇవ్వల బ్యాలెన్స్.
హ్మ్. హుహు. హ్మ్.
అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రెండు విడతల రుణమాఫీ వేసి మూడో విడత వేయలేదు, మధ్యలో ఆపేశారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మేము ఇచ్చింది హామీ ప్రభుత్వంగా ఇచ్చాం, ప్రభుత్వంగా అమలు చేసాం, కాబట్టి మేము వదిలేసిన బకాయిలు jagan కట్టాలి అని అడిగారు ఆ రోజు యనమల రామకృష్ణ గారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఏది పసుపు కుంకుమ కానీ ఇది నువ్వు నిజంగా జనాల ప్రేమికుడు అయితే కట్టేయాలి అంటూ నిలదీశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లైట్ తీసుకున్నారు, అట్లా ఆగిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందుగా ఇస్తున్నారు
అంటే ఎన్నికల ముందు పథకాలు కాబట్టి పట్టించుకోలేదా?
అంతే కదా, ఎప్పటి నుంచినో ఉన్నటువంటి పథకాలే కదా,
ఇప్పుడు రైతు బంధు ఉంది. దాన్ని ఆపలేరు కదా ఎవరు. తర్వాత ఇచ్చినోడు ఇచ్చారు కదా!
అదే వేస్తున్నారు ఇప్పుడు. అందుకే ఇక్కడ వీళ్ళు ఏది
హ్మ్. అహా! పసుపు కుంకుమ ఎందుకు ఆపారని నేననేది. పసుపు కుంకుమ ఎందుకు ఆపారు అనేది. ఎన్నిక తర్వాత జగనొచ్చాక.
ఆపలేదు కదా, పసుపు కుంకుమ ఆపలేదు ఆ రోజున. jagan వచ్చాక ఎందుకు సంబంధం అది?
హ్మ్.
అది వాళ్ళ హామీ, తెలుగుదేశం హామీ కానీ అదేమి ప్రభుత్వపు స్కీమ్ కాదు,
హ్మ్. అవును. హ్మ్. అవును. రైతు బంధు అంటే ప్రభుత్వ స్కీమ తెలంగాణలో.
ప్రభుత్వ స్కీము అది కూడా.
హ్మ్.